ఇది.
రజనీ గారు,
అయితే ఇంకొకటి మీరు అడిగిన దానికి సమాధానం ఇప్పుడు చెప్తాను, కాసేపు ఆగమనండి భరత్ గారిని.
కాదు, ఈ డిబేట్లో మీరు ఆనందించండి, సంతోషించండి, ఇవి మీరు మాటలు మాట్లాడుకుని సంతోషించండి.
మీరు అడిగిన దానికి సమాధానం ఏంటంటే, ఇప్పుడు 20వ తారీఖు పక్క ఉండండి ఉండండి, మీరు ఆనందిద్దరు కానీ 20వ తారీఖుని వేదిక పైన చెప్పబోయేది ఏంటంటే, 10 ఏళ్ళైనా సరే పిరికి వాళ్ళలాగా ట్రయల్కి తప్పించుకొని బెయిల్ మీద ఉన్న ఈ ముఖ్యమంత్రి గురించి ఎక్స్పోజ్ చేస్తామండి. అలాగే దసపల్లా భూములు ఎలా కాజేస్తున్నారు, ఒక పార్క్ని కన్వర్ట్ చేసేసి విజయసాయిరెడ్డి గురించి. ఇప్పుడు ఇదే సంవత్సరంలోనండి 67/2023 ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను వైఎస్ఆర్ కడప, అదే అప్పుడు అన్నమయ్య జిల్లాలో ఒక శ్మశానాన్ని కబ్జా చేసి ఇల్లు కట్టేస్తున్నారు. కోర్టు మొట్టికాయలేసింది. ఇప్పుడు పబ్లిక్ పార్క్ విశాఖపట్నంలో పబ్లిక్ పార్క్ తీసి కట్టేస్తున్నారు.
ఓకే
ఏమనంటే ముఖ్యమంత్రి గారు అంటారు 31 లక్షలు ఇల్లు ఇచ్చానని.
ఓకే
31 లక్షలు ఇల్లు ఎక్కడ
కాదు, అట్లా కాదు, ఏమన్నా
ఓకే, ఈ
ఇచ్చారండి?
ఉంటే మీరు ఆధారాలతో బయట
31 లక్షలు ఇల్లు ఇచ్చింది
70% గురించి చెప్పండి భరత్ గారు.
పెట్టుకోండి, ప్రెస్ మీట్లు పెట్టుకోండి ఏదన్నా ఉంటే.
ఈ 70% గురించి, 70% విష్ణు గారు నెక్స్ట్ మీ దగ్గరికి వస్తాను.
సార్ నేను రజనీ అన్న, నేను అట్లా కాదు,
70%
ఓకే.
అవేం లెక్కలన్నా అసలు. ఇప్పుడు ఈ డిబేట్లో వాళ్ళు మాట్లాడుకుని ఆనందించుకుంటారు, అంతకు మించి ఏం లేదు. నేను ఒకటే అంశం చెప్తున్నానన్న, రీసెంట్గా టైమ్స్ now survey report వచ్చింది, 50% ఓట్ షేర్ ఇచ్చారు. లాస్ట్ టైం వాళ్ళు మాకు 22 నుంచి 23 ఎంపీలు వస్తాయన్నా, ఆ 22 నుంచి 23 ఎంపీలు వచ్చినాయి. ఇవాళ 24 నుంచి 25 ఎంపీలు వస్తాయని అని వాళ్ళే రిపోర్ట్స్ ఇస్తున్నారు.
అప్పుడు
Times Now is more reliable, more confident reports. అక్కడ Telugu Desam party, Janasena party okay,
మరి మీకు 50 వస్తే వాళ్ళకి
దాని మీద
Janasena party పెరిగితే
70 వస్తే ఉన్నది
రిపోర్ట్
1-2% పెరిగి ఉండొచ్చు.
100 కదా.
ఆహా, అదే అంటున్నా, మాకు 50% ఇచ్చారు తెలుగుదేశం పార్టీ.
రజనీ గారు,
అదే ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి లాస్ట్ టైం వచ్చిన 40%లో వాళ్ళు 36% పడి జనసేనకు 5% వచ్చింది, ఇంకో 3% పెరుగుతుంది. వాళ్ళు వాళ్ళు పంచుకుంటున్నారు. మా ఓట్ షేర్ ఇంకా 1% ఎక్సెస్ వచ్చినట్టు టైమ్స్ now report వచ్చింది. అది మోస్ట్ రిలయబుల్లే కదండి.
ఓకే ఓకే విష్ణు గారు ఇప్పుడు మీరు చెప్పండి, మీరేమో సీట్లన్నీ మేము ఇస్తాం, బలవంతులు మేము.
ఇప్పుడు లాస్ట్ టైం ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారంగానే వచ్చినాయి. ఇంకొక అంశము, ఒక్కసారి అన్న,
విష్ణు గారు మేము బలవంతులు, సీట్లు ఇస్తామన్నారు. వాళ్ళు చూస్తే వాళ్ళిద్దరు కలిసి 70 చేసుకున్నారు.
నేను
మీరు ఎక్కడ ఉన్నారు?
రజనీ గారు, మీకు ఒక లేటెస్ట్ ట్రెండింగ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మా బొలిశెట్టి గారికిను మన భరత్కు. కర్ణాటక ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఓట్ల షేరు చూస్తే మాకే కొంచెం ఎక్కువ వచ్చాయి ఓట్లు. సీట్లు ఎవరికి వచ్చాయి? కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. పొరపాటున ఎవరన్నా ఈ పర్సంటేజ్ ఆఫ్ సీట్లతోటిగానే మనం లెక్కలు వేసుకుంటే వాళ్ళు పొరపాటున కూడా అధికారంలోకి రారు. కాబట్టి ఒక్క నిమిషం, పొరపాటున కూడా ఓటింగ్ షేర్ను పరిగణలోకి తీసుకుంటే ఇక మళ్ళీ మాకు కూడా మన 7% నుంచి మాకు 14% వచ్చాయి తెలంగాణ ఎన్నికల్లో. మేము మరి తెలంగాణ ఎన్నికల్లో మాకు 8 సీట్లే వచ్చాయి.
సరే ఒప్పుకుంటాం.
కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్య కూడా పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు పెద్ద తేడా ఏం లేదు.
1.5% డిఫరెన్స్ ఉంది.
మరి కాంగ్రెస్ పార్టీకి నంబర్ ఆడికి వెళ్ళిపోయింది. 1.5%లో ఎంత పోయింది? అక్కడేమో 64కి వెళ్ళిపోయింది, ఇక్కడేమో 39కి ఆగిపోయింది.
రజనీ అన్న,
కాబట్టి ఒకటైతే ఫ్యాక్ట్ ఏంటంటే ఒక్క నిమిషం భరత్ గారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 2024కు ఒక్కటే ఒకటి ప్రజా తీర్పు ఏంటంటే, ఈరోజు నేను అనంతపురం జిల్లా కదిరిలో విద్యుత్ సమస్యల మీద, ఛార్జీల మీద, పెంపు మీద ధర్నా చేస్తే మా పార్టీ కార్యకర్తలు 700 మంది వస్తే కామన్ పబ్లిక్ 500 మంది వచ్చారు. అంటే ప్రజలు ఏంటంటే 1500 రూపాయలు ఇంటి అద్దె ఉంటే 3000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. అంటే ప్రజాపాలన అనేటువంటిది ప్రజలు అన్ని విషయాలు గమనిస్తారనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. భరత్ గారు అర్థం చేసుకోవాల్సింది, లేకపోతే బొలిశెట్టి గారికి తెలియని విషయమేం కాదు. ఈ పర్సెంటేజ్ భ్రమల్లో బతికిన పార్టీలు ఎవ్వరు ఇప్పటిదాకా అధికారంలోకి వచ్చిన పాపానే పోలేదు. ఒక్కటైతే ఫ్యాక్టు, 2024కు ప్రజా తీర్పు. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తున్నాడు, మళ్ళా బీజేపీ పాలన వస్తుంది. 10 ఏళ్ళు ఒక నిజాయితీ పాలన నరేంద్ర మోడీ గారు
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్
కావచ్చు,
అందించారు, అన్ని వర్గాల ప్రజలు
ఆంధ్రప్రదేశ్
కావచ్చండి.
స్వాగతించారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో ఎవరు కలిసి ఉంటే, ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో ఎవరు కలిసి ముందుకు పోతే వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంటారు, లేకపోతే ఉండరనే విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నా.
ఎవరు వచ్చినా మనోళ్ళే అంటారా? లేకపోతే ఎవరు వచ్చినా మనోళ్ళే కాబట్టి 100 మనీ అంటారా? 100%
ఇప్పుడు మీరేమంటారు, మీరు కాంట్రడిక్షన్ మళ్ళీ చెప్తారు రజనీ గారు. ఇప్పుడేమంటారు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదా, మీది ఎవరు పొత్తు లేదా అంటారు.
అవును, మీరు అలానే అంటున్నారు విష్ణు గారు, మీరు అలానే
రాష్ట్రపతి ఎలక్షన్స్లో మాకు ఆంధ్రప్రదేశ్లో
సార్ నేను
అంటున్నారు.
రిప్రజెంటేషన్ లేకపోయినా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో రాష్ట్రపతి ఎలక్షన్లో 100% ఓట్లు వేశారు మాకు ఆంధ్రాలో. ఉపరాష్ట్రపతి ఎలక్షన్లో 100% ఓట్లు వేశారు ఆంధ్రప్రదేశ్లో.
భరత్ గారు.
మరి బలమైన వాళ్ళు బీజేపీ వల్ల, బలమైన వాళ్ళు వైసీపీ తెలుగుదేశం వల్ల.
కాదు.